హలో ఇన్వెస్టర్స్, తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం రావాలని ఆశిస్తున్నారా? దేంట్లో ఇన్వెస్ట్ చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉన్నారా? మీలాంటి వారి కోసమే మన Vasudha ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారు ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ని తీసుకొని వచ్చారు. ఎర్రచందనం ప్రపంచంలోని అత్యంత ఖరీదైన మొక్కగా పిలువబడుతూ భారతదేశంలోనే కొన్ని జిల్లాలకు మాత్రమే పరిమితమైన ఈ సాగు ఒక టన్ను విలువ అంతర్జాతీయ మార్కెట్లో 50 లక్షలకు పైమాటే. అటువంటి ఎర్ర బంగారం తోటకు యజమానులు అయ్యే అవకాశం కల్పిస్తుంది మన Vasudha ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారు. కంపెనీ Vasudha ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ కస్టమర్ సాటిస్ఫాక్షనే ముఖ్య ఉద్దేశంగా స్థాపించబడి స్థాపించిన కొన్ని సంవత్సరాల్లోనే ప్రకాశం జిల్లాలోని kanigiri, పొదిలి పరిసర ప్రాంతాలలో 10 వెంచర్లను దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఇప్పుడు వెస్ట్ గంగవరం గ్రామ రెవెన్యూ పరిధిలో 11వ వెంచర్ను ప్రారంభిస్తున్నారని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాము. కంపెనీ వారు 25 సెంట్ల ల్యాండ్ మరియు 100 ఎర్రచందనం మొక్కలతో కలిపి కేవలం 5,50,000కే మీ సొంతం చేసుకునే సువర్ణ అవకాశం కల్పిస్తున్న ఏకైక సంస్థ మన Vasudha ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారు. వెంచర్ యొక్క ప్రత్యేకతలు: 30x20 feet roads, permanent name boards, వైపులా సరిహద్దు రాళ్ళు, డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి ద్వారా ప్రతి మొక్కకు వాటర్ సప్లై, సోలార్ పవర్, కస్టమర్కి 60%, కంపెనీకి 40%తో 12 years free maintenance, main gate, security, diamond ఫెన్సింగ్తో నిరంతర పర్యవేక్షణ, పట్టాదారు పాస్బుక్ రిజిస్ట్రేషన్, ఇలా ప్రతి 100% క్లియర్ డాక్యుమెంట్స్తో అందిస్తున్న ఏకైక సంస్థ మా Vasudha ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ అని చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఇటువంటి ఎర్ర బంగారు తోట అవకాశం పొందాలని కోరుకుంటూ మీ ఇటువంటి ఎర్ర బంగారు తోటకు మీరు యజమానులు అవ్వాలని ఆశిస్తూ ఈ మరిన్ని వివరాలకు ఈ కింది నంబర్లకు సంప్రదించగలరు.